అందరికీ నమస్కారం, నేను మీ Raj Kumar. సో టాపిక్ ఏంటంటే, మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆర్థిక పరిస్థితి గురించి అండ్ వాళ్ళు ఇవ్వబోయే పథకాల నుంచి ఒక బిగ్ అప్డేట్ అయితే ఇచ్చినారు. సో టాపిక్లోకి మనం టోటల్ ఎక్స్ప్లెనేషన్లోకి వెళ్ళక ముందు ఆయన ఏం మాట్లాడినారో ఒకసారి విందాం.
వాస్తవాలు కూడా ప్రజలకు చెప్పకపోతే ఇంకా నేను రాలేదు, లేకపోతే చేసేయలేకపోతున్నాడు, డబ్బులున్నాయి ఎందుకు చేయలేదు, నేను చేస్తా అన్నాడు కదా, నమ్ముకున్నాం కదా అనే ఫీలింగ్ వస్తున్నారు. అది కూడా చెప్పాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చారు ఒక 15,000 కోట్లు వరల్డ్ బ్యాంక్ నుంచి అమరావతికి ఇచ్చారు. ఒక 11,000 12,150 కోట్లు పోలవరానికి ఇచ్చారు. ఒక 11,114 కోట్లు రివైవల్కి ఇచ్చారు. సరే, మిగిలిన కొన్ని మేము ఈ వర్క్స్ అన్ని మీద పెట్టడానికి కొంత శాఖ కింద కొంత ఫండ్స్ ఇచ్చారు. కానీ ఆ డబ్బులు నేను వెల్ఫేర్కి ఇవ్వలేకపోతున్నాను. కనీసం అక్కడ పెడితే రివైవ్ అయితే, డెవలప్మెంట్ అయితే నాకు ఆదాయం పెరుగుతుంది, ఆదాయం పెరుగుతానే ఇస్తాం. ఇంకొంచెం ఫ్లెక్సిబిలిటీ కోసం ఆలోచిస్తున్నాం. ఎక్కడ ఫ్లెక్సిబిలిటీ వస్తే అక్కడ అవసరమైతే బారో చేసైనా సరే I want to give my commitments. తల్లికి వందనం కానీ, లేకపోతే రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసా కానీ I want to give it. ఏది రైతైనా అవస్థపడాలి, గవర్నమెంట్ అయినా అవస్థపడాలి. నాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే నేను
ఓకే, సో ఈయన ఏమంటున్నారంటే మన ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ప్రస్తుతానికైతే పైసలు ఇవ్వలేము. ఒకటి రైతులన్నా అవస్థలు పడాలి, అంటే అదే మనమన్నా అవస్థ పడాలి, లేదంటే గవర్నమెంట్ అన్నా అవస్థ పడాలని చెప్పి చెప్తున్నారు. సో నా డౌట్ అలా ఏంట్రా అంటే, మనం ఎందుకు అవస్థ పడాలా? హామీలు ఇచ్చింది మీరు కదా, హామీలు ఇచ్చింది మీరు కదా సార్, మేమెందుకు అవస్థ పడాలా? మేము అడిగినామా మాకు పెన్షన్ పెంచమని ఆ ముసలోడని వచ్చి అడిగినాడా? మాకు ఈ 15,000 వద్దు 20,000 ఇమ్మని చెప్పి ఎవరైతే వచ్చి అడిగినాడా మిమ్మల్ని? ఎవరన్నా వచ్చి నెల నెల 1,500 కావాలని అడిగినారా? ఫ్రీ బస్సు కావాలని ఎవరన్నా అడిగినారా? ఆర్థిక పరిస్థితికి సంబంధం లేకుండా మన స్థాయికి మించి హామీలు ఇచ్చింది మీరు. దాన్ని నెరవేర్చాల్సిన బాధ్యత కూడా మీదే. దానికి ప్రజలు అవసరం పడాలనుకుంటే ఎట్లా? మీరేమంటున్నారు? మొహం మీదే చెప్తున్నారు, ఏంటి ఇప్పుడు పైసలు లేవు, ఆర్థిక పరిస్థితి బాగాలేదు, పుంజుకోగానే ఇస్తాము అంటున్నారు. ఓకే, ఏంటి తల్లికి వందనం అండ్ రైతు భరోసాకు మాత్రమే ఇవి. ఏంటి ఈ రెండు పథకాలు ఇవ్వడానికే మీకు క్లారిటీ లేకపోతే అమ్మాయిలకి నెల నెల 1,500 ఎవరు ఇస్తారు? ఉచిత బస్సు ఎప్పుడు ఇస్తారు? నిరుద్యోగ భృతి ఎప్పుడు అమలు చేస్తారు? సో ఇవన్నీ చాలా ఉన్నాయి మీరు చెప్పిన సూపర్ 6 హామీలు. ఇవే కాకుండా కూటమి మేనిఫెస్టో కనుక లోడినామంటే గీగినామంటే మాత్రం కావాల్సినన్ని హామీలు బయటకు వస్తాయి. అవన్నీ ఎప్పుడు చేస్తారు? ఓకే, మీ థాట్ బాగానే ఉంది, లైక్ సెంట్రల్ నుంచి వచ్చిన పైసలు డెవలప్మెంట్గా పెట్టాలనుకుంటున్నారు. ఓకే, దాని నుంచి డెవలప్మెంట్ అవుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చినాక పైసలు వస్తాయని చెప్తున్నారు. ఓకే, ఒక రోజులో రెండు రోజులు అయ్యే పని కాదు కదా.
మీరేమో అమరావతి కట్టాలనుకుంటున్నారు, ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేయాలనుకుంటున్నారు, మంచి ఆలోచనే, ఓకే. బట్ ఈ అమరావతి కట్టడం కానీ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడం కానీ ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అయిపోతుందా? మీ థాట్ ఏంటి? అక్కడ నుంచి వచ్చిన పైసలు ఈ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేస్తే దీనిలోంచి రెవెన్యూ జనరేట్ చేసి ఆ రెవెన్యూ జనరేషన్ నుంచి వచ్చిన పైసల్ని మీరు పథకాలకి ఇవ్వాలనుకుంటున్నారు. ఓకే, వెల్ అండ్ గుడ్, బాగానే ఉంది. మీరు ఈ ప్రాజెక్ట్స్ ఎప్పుడు కంప్లీట్ చేస్తారు? దాని నుంచి ఎప్పుడు రెవెన్యూ జనరేట్ అవుతుంది? మీరు ఎప్పుడు పథకాలు అమలు చేస్తారు? ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అయ్యే పనులా అయ్యి? అంటే జనాలు మరీ అంత మూర్ఖంగా కనిపిస్తున్నారా సార్? జనాలు మరీ అంత మూర్ఖంగా కనిపిస్తున్నారా మీకు అని? మీరు పథకాలు ఇవిస్తాం ఇవిస్తాం అని చెప్పేటప్పుడు ఆర్థిక పరిస్థితి బాగలేదన్న పరిస్థితి మీకు తెలీదా? ఇప్పుడు బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ఆర్థిక పరిస్థితి బాగాలేదు, అది సెట్ అవ్వంగానే ఇస్తామంటే, ఆర్థిక పరిస్థితి బాగలేదన్న విషయం మీరు హామీలు ఇచ్చినప్పుడు మీకు తెలియదా? వందల కోట్లు ఖర్చు పెట్టి ఫారెన్ ట్రిప్పులకు పోయినప్పుడు మీకు తెలీదా? పోయి ఏమన్నా పెట్టుబడులు తీసుకొచ్చినారంటే అది లేదు. అక్కడెక్కడో పక్క రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి సంస్కరణ సభకి 10 కోట్లు 12 కోట్లు ఇచ్చినప్పుడు తెలీదా? అయినా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ట్యాక్స్ రూపంలో కట్టిన పైసల్ని పక్క రాష్ట్రంలో ఉన్న వాళ్ళ సంస్కరణ సభకి ఎట్లా ఖర్చు పెడతారు సార్ మీరు? అప్పుడు తెలియదు ఆర్థిక పరిస్థితి బాగోలేదని. అంటే ప్రజలకి సంబంధించిన విషయాలకు వస్తే మాత్రం, ప్రజలకి ఇవ్వాల్సిన విషయాల్లో ప్రజలకి సంబంధించిన విషయాలకు వస్తే మాత్రం పైసలు లేవన్న సంగతి గుర్తు వస్తుంది. పెద్దోళ్ళకైతే పైసలు ఉన్నా లేకపోయినా మనకు తెలియదు, పనులు జరిగిపోతాయి. పేదవాళ్ళకి మాత్రం ఏమని చేయాలంటే ఆచితూచి చూచి చేస్తాం, అంతేనా? మీరే చెప్పండి, ఏమన్నా మీరు చెప్పడం కరెక్ట్గా ఉందా? సరే మీ లెక్కనే పోదాం, మేము అర్థం చేసుకుంటున్నాం, ఓకే పైసలు లేవు బాగానే ఉండాది, మీరు పుంజుకోగానే ఇస్తామన్నారు, అది బాగానే ఉంది. ఎప్పుడు పుంజుకుంటుంది, మీరు ఎప్పుడు ఇస్తారు? ఆర్థిక పరిస్థితి ఎప్పుడు సెట్ అవుతుంది? మన స్టేట్ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ఎప్పుడు సెట్ అవుతుంది? మీరు చేసే డెవలప్మెంట్ నుంచి రెవెన్యూ ఎప్పుడు జనరేట్ అవుతుంది? మీరు ప్రజలకు ఆ పైసల్ని పథకాల రూపంలో ఎప్పుడు ఇస్తారు? దానికి ఒక టైమో డేటో లేకపోతే ఒక సంవత్సరం ఏదో ఒకటి ఉంటుంది కదా, అదన్నా క్లారిటీ ఇవ్వండి. పోనీ మీరేమన్నా అన్ని పథకాల మీద ఏమన్నా క్లారిటీ ఇస్తున్నారంటే ఇప్పటికీ లేదు. కేవలం ఒక తల్లికి వందనము, కేవలం ఒక రైతు భరోసా ఇవ్వడానికే మీ దగ్గర పైసలు లేవు, ఆర్థిక పరిస్థితి పుంజుకుంటేనే పైసలు ఆ పథకాలు అమలు చేసే పరిస్థితిలో ఉన్నామని మీరు చెప్తున్నప్పుడు నిరుద్యోగ భృతి ఎట్లిస్తారు? అమ్మాయిలకి 1500 ఎట్లిస్తారు ప్రతి నెల? ఉచిత బస్సు దానివల్ల రాష్ట్రం ఖజానా మీద పడే భారాన్ని ఎట్లా మేనేజ్ చేస్తారు? ఎన్ని సరిపోక జీతాలు ఎట్లిస్తారు?
ఇవన్నీ ఏంటి సార్? ఇవన్నీ మీకు అప్పుడు తెలీదా? హామీలు ఇచ్చేటప్పుడు మీకు 30 years experience ఉంది ఈ ఫీల్డ్లో, 30 years దాకా ఎక్స్పీరియన్స్ ఉంది. హైదరాబాద్ నేనే డెవలప్ చేసిన అని చెప్తున్నారు, నేను విజనరీ అని చెప్తున్నారు, టెక్నాలజీని యూజ్ చేస్తా అని చెప్తున్నారు. సో మన ఫైనాన్షియల్ సిచ్యువేషన్ బాగాలేదన్న సంగతి కామన్ మ్యాన్ కూడా అర్థమైపోతుంది. ఏమనంటే జగన్ మీద నెట్టేయడం. జగన్ వల్ల ఆర్థిక పరిస్థితి స్పాయిల్ అవ్వలేదు మంది. మన రాష్ట్రంలో ఒక్కదే కాదు, మన వరల్డ్ మొత్తంలో ఫైనాన్షియల్ స్టేటస్ అనేది కొంచెం దెబ్బతింది because due to the corona. ఆ 2 years, ఆ 2.5 year ఎటువంటి పనులు జరగకపోవడం వల్ల ఫైనాన్షియల్గా ఓ 2 ఏళ్ళు వెనక్కి పోయినాం. అయినా జగన్మోహన్ రెడ్డి గారు పైసలు లేకపోయినా కూడా కింద మింద పడి ఎట్లా పథకాలు అమలు చేసినా at the same time development కూడా చేసినారు. మీరెందుకు చేయలేకపోతున్నారు? మీకు ఇప్పుడు అన్ని కన్వీనియంట్గా ఉన్నాయి, సెంట్రల్ సపోర్ట్ ఉంది, కోవిడ్ లాంటి ప్రమాదాలు లేవు, అన్నీ కన్వీనియంట్గా ఉన్నాయి. కానీ మీరు అమలు చేయలేకపోతున్నారు. ఎందుకు? వేరే వాళ్ళకి ఇచ్చేకైతే పైసలు ఉంటాయి, ఫారిన్ ట్రిప్పులకి పైసలు ఉంటాయి, కానీ ప్రజల పథకాలు అమలు చేయడానికి మాత్రం పైసలు ఉండవు. మీరు చెప్పడం మీకన్నా కరెక్ట్ అనిపిస్తోందా? ప్రజలు మీరందరూ ఒకసారి ఆలోచించాలి. ఇదంతా ఎంత ప్రాపర్గా మైండ్ గేమ్ ప్లే చేస్తున్నారంటే మనల్ని ట్యూన్ చేస్తున్నారు, పైసలు లేవు ఇంకా దాని మీద ఆశ వదులుకోండి అని చెప్పి ట్యూన్ చేస్తున్నారు. ఒకవేళ ఆశ పెట్టుకోండి మేము ఇస్తామని చెప్పేవాళ్ళు అయితే పలానా సంవత్సరం ఇస్తాము, పలానా నెలలో ఇస్తాము, అప్పటికి మన ఫైనాన్షియల్ సిచ్యువేషన్ అప్పటికి సెట్ అవుతుంది అని చెప్పి ఒక క్లారిటీ ఇచ్చేవాళ్ళు. ఎప్పుడు సెట్ అవుతుందో తెలియదు, అయితే మీరన్నా అవస్థలు పడాలా లేదన్నా మేమన్నా అవస్థలు పడాలా అని చెప్పి ప్రజలకు చెప్తాన్నప్పుడు దాన్ని ఏ విధంగా తీసుకోవచ్చు మనము? అంటే వాళ్ళు ఇవ్వరు, ఒకటి మీరైనా అవస్థలు పడండి, లేదంటే గవర్నమెంట్ అయినా అవస్థలు పడనివ్వండి అంటున్నారు. గవర్నమెంట్ అవస్థలు పడే పరిస్థితిలో ఉందా? ఎక్కడైనా ప్రభుత్వం అవస్థలు పడుతుందా? ప్రజలే కదా నమ్మి మోసపోయిండేది. నమ్మలేదు, నమ్మించినారు. ప్రజలు నమ్మలేదు, నమ్మించినారు. ఈ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన పైసల్లో కూడా 15,000 కోట్ల విషయంలో కూడా అప్పట్లో ఎల్లో మీడియా ఓ రాద్ధాంతం చేసింది. ఇప్పుడు ఆయన ఒప్పుకుంటున్నారుగా వరల్డ్ బ్యాంక్ ద్వారా ఇప్పించినారని చెప్పి. ఆ పిచ్చి రాతలు చూసి ప్రజలు మోసపోయి, ఆ పిచ్చి రాతలను చూసి ఇప్పటికీ మోసపోతున్నారు. అదే నాకెంతో బాధించే విషయం అది. మీరు ఈ రెండు పథకాలకే సార్ సీఎం సార్, ఈ రెండు పథకాలు అమలు చేయడానికి మీరు ఇన్ని ఇబ్బందులు పడాల్సి వస్తే సార్ మిగతా సూపర్ 6 హామీల్లో చాలా ఉన్నాయి sir. And at the same time కూటమి మేనిఫెస్టోలో కూడా కార్పొరేషన్ల విషయంలో కానీ క్యాస్ట్ వైజ్గా కానీ మీరు చాలా హామీలు ఇచ్చినారు సార్. ఆల్రెడీ ఒక సంవత్సరం కావస్తుంది, ఇప్పటికీ మీరు ఇచ్చిన సూపర్ 6 హామీలలో 10% కూడా అమలు చేయలేదు. మిగతా 90% ఈ 4 yearsలో ఎట్లా అమలు చేస్తారో మీకే తెలియాలి. అది మాకైతే నమ్మకం లేదు. కానీ మేము మా తరపున అడగడం ఏంటంటే ఒకసారి వేరే వాళ్ళ మీద ఎంత కాన్సన్ట్రేటెడ్గా అయితే వర్క్ చేస్తారో పెద్దోళ్ళకి ఇచ్చే దాంట్లో, అట్లా పేదోళ్ళకి ఇచ్చే దాంట్లో కూడా అదే కాన్సన్ట్రేషన్తో వర్క్ చేయడం అనేది మంచిది అని నా అభిప్రాయం.